చిత్తా నక్షత్రము వివిధ పాదములందు జన్మించిన వారి దోషములు మరియు స్వభావాలు. చిత్తా నక్షత్రంలో మొదటి పాదమునందు పురుషుడు లేక స్త్రీ శిశు జన్మమైనను తండ్రికి దోషము. రెండవ పాదంలో ఏ శిశువు జన్మించినా కూడా తల్లికి దోషము. మూడవ పాదంలో ఏ శిశువు జన్మించినను సోదరులకు దోషము. నాలుగవ పాదంలో జన్మించిన సామాన్య శాంతి. ఈ నక్షత్రం నందు జన్మించిన వారి నేత్రములు పెద్దవిగా ఉండును. చిత్ర విచిత్ర వస్త్రములు ధరించుటయందు ఆసక్తి కలవారు. బహు ఆలోచనాపరులు, కానీ మితభాషలు. తమ కృషిపై అధిక విశ్వాసాన్ని కలిగి ఉంటారు. తమ భావములు ఇతరులకు తెలియనీయరు. భాగస్వామ్యము లేక భార్య వలన ధనలాభము పొందెదరు. విచక్షణా జ్ఞానము కలవారై ఉంటారు. దుర్మార్గులను ఎదిరిస్తారు. స్త్రీల యందు అభిమానము ఎక్కువ వీరికి. శీఘ్ర గ్రాహకులు. స్త్రీల మాటలు వినుటయందు ఆసక్తి ఎక్కువ. విద్య అంతగా రాణించదు. విఘ్నములతో పూర్తి చేయుదురు. వీరికి అనుకోని ప్రమాదములు వాహనముల వలన కానీ ఆయుధముల వలన కానీ సంభవిస్తాయి. బాల్యంలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. దత్తుపోవుట లేక స్వజనులకు దూరంగా పెరుగుటకు అవకాశం ఉంది. ఇతరుల ఆర్థిక సాయంతో జీవితంలో ముఖ్య ఘట్టాలను పూర్తి చేసుకుంటారు. తాను అనుభవించిన కష్టాలు జీవితంలో మరెవ్వరూ అనుభవించకూడదని అహర్నిశలు కష్టపడతారు. అర్ధరహితమైన క్రమశిక్షణ కారణంగా స్వజనులు దారి తప్పుతారు. ఎక్కువగా అభిమానించి ప్రాణప్రదంగా భావించిన వారు జీవితంలో దూరం అవుతారు వీరికి. వాదన పటిమ కారణంగా న్యాయస్థానాలలో ప్రజాబాహుళ్యంలో అనుకూల ఫలితాలు సాధించినా కూడా కుటుంబంలో అందుకు ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటారు. సహచరులంతా ఒక్కటిగా ఈ నక్షత్ర జాతకులను దూరంగా ఉంచుతారు. పెద్దలు, ఉన్నత స్థానాలలో ఉన్న వారి నుండి ప్రతికూలమైన తీర్పులను ఎదుర్కొంటారు. విపరీతమైన కోపము, పోరు పెట్టడము, జరిగిపోయిన వాటిని పదే పదే గుర్తు తెచ్చుకోవడము వలన కావలసిన వారికి అందరికీ దూరం అవుతారు. ప్రయోజనం లేని చర్చలు, కోపతాపాలు జీవితంలో చేదు అనుభవాలకు దారితీస్తాయి. సంతానము ఉన్నత స్థితికి వస్తారు. విదేశీ వ్యవహారాలు ఆలస్యముగా కలిసి వస్తాయి. వస్తు వస్తువులను బాగు చేయడము, రిపేర్ వర్కు, సాహస కృత్యాలు, సాంకేతిక పరిజ్ఞానము, అగ్నికి సంబంధించిన వ్యాపారాలు కలిసి వస్తాయి. అందరిలో ప్రత్యేకత సాధించాలన్న కోరిక వలన వివాదాస్పదమై అనుకూల ఫలితాలను ఇస్తుంది. జీవితంలో అన్నింటికీ సర్దుకుపోయే భార్య వీరికి లభిస్తుంది. జీవిత మధ్య భాగంలో స్థిరాస్తులు కలిసి వస్తాయి. పాడి పంట, వ్యవసాయం పట్ల ప్రత్యేక అభిరుచి ఉంటుంది. స్త్రీలు అయినచో పైకి కఠిన స్వభావమును కలిగినను కరుణ దయగలవారు అగుదురు.
మరియు ఇతరులకు ఉపకారం చేయుటకు ఆసక్తి కలవారై ఉంటారు. ఈ చిత్తా నక్షత్రంలో వధూవరులకు చిత్తా ఏక నక్షత్రమైనను దోషం పనికిరాదు. వధూవరులకు మధ్యనాడి అయినను పనికివచ్చును. చిత్తా యందు జన్మించిన స్త్రీకి మృగశిర, ధనిష్ట, పూర్వాషాఢ నక్షత్రములందు జన్మించిన పురుషునితో వివాహం పనికిరాదు.